అది ఇదిగో తీయమ్మా.
ఉమ్, ఉమ్.
శిశిరా శిశిరా తాత ఇగో శిశిరా.
అక్క కొ-
హే హాయ్ అబ్బా అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న పాప వీడియో, అదైతే వచ్చేసి మా చెల్లెలి కూతురు అనమాట. తను పుట్టి ఇప్పటికి ఎయిట్ మంత్స్ అయిపోయింది. ఎయిట్ వెళ్ళిపోయి నైన్కి వచ్చిందనమాట. ఇంకా ఈ నైన్ మంత్లో తనకి ఎంట్రుకలు తీద్దాం అనుకుంటున్నారు, పుట్టు ఎంట్రుకలు. అందుకని చెప్పేసి మా చెల్లి అయితే ఈసారి తనకి రెండు జుట్లు వేసి పువ్వులు పెట్టి అలా డెకరేషన్ చేసింది తనని. నిజంగా బాగుంది కదా, అసలు క్యూట్గా ఉంది చిన్న పాప. ఇక్కడ వచ్చేసి అయితే శుక్రవారం రోజు పొద్దున్నే తీసుకున్న వీడియో అనమాట. పొద్దు పొద్దుగాల సూర్యోదయం చాలా బాగుంది. అట్లాగే సూర్యుడితో పాటు చందమామ కూడా ఒకేసారి కనిపించింది ఆకాశం వైపు చూస్తే. నాకైతే బాగా నచ్చింది అనమాట. అట్లా కొంచెం సేపు చూస్తూ ఉండిపోయాను. ఇంకా తర్వాతనైతే ఇంట్లో పనులైతే ఏం షూట్ చేయలేదబ్బా, ఎందుకంటే నేను ఒక్కదాన్ని పనులు చేసుకుంటూ షూట్ వీడియో తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. మా పిల్లలు అయితే అస్సలు నాకు మాట వినరు. అందుకని చెప్పేసి ఇంకా నేను బయట వాకిలు ఊడ్చుకొని నీళ్లు చల్లుకొని ముగ్గులు వేసుకున్నది అది ఏది కూడా తీయలేకపోయాను. ఒక్కదాన్ని పనులు చేసుకుంటూ వీడియో తీసుకుంటూ ఉంటే నా పని ఇంకా అక్కడే ఆగిపోతుందని చెప్పేసి ఇంకా లా ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాడు అనమాట. అప్పుడు కంగారు కంగారుగా వాటర్ బాటిల్ చూసుకొని అబ్బా నేను వాటర్ పట్టుకోలేదని చెప్పేసి మా ఇంటి దగ్గర నల్లా ఇంకా అప్పటికే వస్తుంది, ఇంకా నీళ్ళు పట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాడు వాడు. ఇంకా తర్వాతనైతే నేను మా పెద్ద పాపనైతే హాస్టల్లో వదిలిపెట్టడానికైతే ఈరోజే వెళ్దాం అనుకుంటున్నాను. ముందు రోజే వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు, కానీ మాకు కొంచెం పని ఉండడం వల్ల వీలు కాలేదు. ఇంక ఈరోజు కుదిరింది. అయితే ఇంకా మా పాప నేనైతే బస్కి అయితే వచ్చేసి వనపర్తిలో అయితే మహబూబ్ నగర్ బస్ ఎక్కేసి వచ్చేసామన్నమాట మా పాప ఉండే హాస్టల్ దగ్గరికి. అక్కడికి వచ్చిన తర్వాత మా పాప అయితే ఎగ్జామ్స్కి సంబంధించి కొన్ని పిక్చర్స్ తీసుకొచ్చుకోమన్నారంట. వాటిని చూసి వాటి గురించి స్టోరీ రాయాలంట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ వెతికితే నయం ఒక షాప్ అయితే మూసుకొని ఉండిండే, ఇంకొక షాప్లో అయితే ఓపెన్ ఉంటే వాళ్ళైతే ఇచ్చేసారు. ఇంకా ఇంకా తనకు కావాల్సిన కొన్ని సామాన్లు లేవంటే అవన్నీ కూడా ఇప్పించిన తర్వాతనైతే ఇంకా లాస్ట్లో డైరీ మిల్క్ కూడా తీసుకుంటానని చెప్తే ఇంకా సరేలే అని తీసుకుంది. ఇలాంటివన్నీ కూడా వాళ్ళ డాడీ అయితే అడగక ముందే తీసుకొస్తారనమాట. ఇక్కడ ఇంకా నేను వెంట వస్తున్నాను కాబట్టి మా మా పాప అయితే అడిగి తీసుకుంది. ఇంకా తర్వాతనైతే హాస్టల్కి అయితే వచ్చేసాము. ఆ టైంకి అయితే పిల్లలకైతే లంచ్ టైము, అందరినీ కూడా వదిలిపెట్టేశారనమాట. లంచ్కి అందరూ వచ్చేస్తున్నారు.
నగురాలు సుందరమైన లక మేడ లక మేడ లక దాన్ని దృక్క శీలకు వెళ్ళు లక మేడ లక దాన్ని దృక్క శీలకు వెళ్ళు. గంధం పంపు కసురు వంపు గాలితో నమెగెం పంపు మైల పెళ్లి సిల్కలతోని మాటలంపవో వెళ్ళు మైల పెళ్లి సిల్కలతోని మాటలంపవో వెళ్ళు. వెలుగు మీన కొంగు వరసి వెలుగు దాటి పోదామంటే వెలుగు మీన కొంగు వరసి వెలుగు దాటి పోదామంటే ఏడు మంది ఆరన్లు వెంట కావలో వెళ్ళు ఏడు మంది ఆరన్లు వెంట కావలో వెళ్ళు.
ఇక్కడ వచ్చేసి ఈ అక్క అయితే మా పాప వాళ్ళ హాస్టల్లో పనిచేస్తారనమాట. వీళ్ళైతే అప్పుడప్పుడు నా వీడియోస్ చూస్తారంట, మా పాప చెప్తే చూసారంట. అందుకని చెప్పేసి వీళ్ళు నన్ను గుర్తుపట్టి ఒకసారి రా అని చెప్పేసి పిలుచుకొని మరి, నువ్వు వీడియోస్ బాగా చేస్తావు, నాకు మాకు బాగా నచ్చుతాయి అని చెప్పేసి అని నేను పాట పాడతా ఒకసారి నీ ఫోన్లో పెట్టి చూ పెట్టు అని చెప్పేసి అడిగారనమాట. నాకైతే భలేగా అనిపించింది అట్లా అడగడము. కొంతమంది ఫోన్లో కనిపించడానికి భయపడతారు కదా, కానీ అక్క అట్లా కాదు.
రాత్రి పోదామంటే వత మామన ధారించి వదమ రాత్రి పోదామంటే పాపకారి పండు వెన్నెల పగులుగాసెనో వెళ్ళు పాపకారి పండు వెన్నెల పగులుగాసెనో వెళ్ళు. పటా పగులు నగువాము పడదామంటే పరిపాయ పటా పగులు నగువాము పడదామంటే పరిపాయ పట్టుకొని సుట్ట చేసి నీళ్ళే మోతునో వెళ్ళు పట్టుకొని సుట్ట చేసి నీళ్ళే మోతునో వెళ్ళు.
అమ్మో.
ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా హాస్టల్లోనే ఉంటారు. అక్కడ ఆ అన్నయ్య అయితే వాచ్మెన్ అనమాట, గేట్ దగ్గర ఉంటారు. పిల్లలకైతే చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని ఇక్కడైతే. ఇంకా ఈ అక్క అయితే తనంతట తానుగా తన ముందు కనిపించే వాటి మీద ఒక్కతే పాటనైతే కలిపేసి పాడుతూ ఉంది. నిజంగా మస్తు టాలెంట్ ఉంది అక్కకైతే, నాకు బాగా నచ్చింది. అక్క ధైర్యానికి అయితే మెచ్చుకోవాల్సిందే. ఈ వీడియోస్ కనుక మీరు చూస్తుంటే కనుక ఖచ్చితంగా అవి అక్క పాడిన పాటలు ఎట్లున్నాయో కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను.
తములతనాలు నీ గుడిల పూజలయ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ గుండముల తానాలు నీ గుడిల పూజలయ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ. పచ్చాకు దోరుణలు నిత్య కళ్యాణమయ వరటాకు దోరుణలు నిత్య కళ్యాణమయ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ. సెలిమల్లా తానాలు నీ శరణము గరినమయ, సెలిమల్లా తానాలు నీ శరణము గరినమయ, దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ. హరిటాకు భోజనాలు నిత్య కళ్యాణమయ, వరటాకు భోజనాలు నిత్య కళ్యాణమయ, దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ దిగ తిరుపతి వెంకటరమణ ఓ దేవదేవ.
చూసారు కదబ్బా, అక్క పాట అయితే నాకు బాగా నచ్చింది. దేవుడి పాట అయితే ఇంకా బాగా నచ్చింది. ఇంకా మా సైడ్ అంతే అన్నమాట, పాటలు బాగా పాడతారు. కూలి పని చేసుకునే వాళ్ళు కదా, అట్లానే పాడుకుంటూ ఉంటారు. చేలల్లో కూడా అట్లనే పాడుతూ పనిని అయితే చేసేసుకుంటారు. ఇంకా మొత్తానికైతే హాస్టల్ నుండి అయితే ఇంటికి వచ్చేసాను. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి.